అరే రిషి, నాకు ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి ఒక బీభత్సమైన డౌట్ రా, కొంచెం క్లారిఫై చేయి.
ఏంటది?
ఇక్కడ మంచి కసక్కులు దొరుకుతాయంటావా?
ఏ
అంటే టెంపరీ యూస్.
ఏయ్, కామ్గా ఉండలేవా?
మిమ్మల్ని కాదు కదా అంది. Oh what a girls, too much behaviour. ఇలా అయితే కష్టమమ్మా. అబ్బా, ఇన్నాళ్ళు kulumanali గురించి చెప్తుంటే ఏదో అనుకున్నాను కానీ ఈ ప్లేస్ కేకే. ఇది సముద్రానికి ఎంత ఎత్తులో ఉంది?
ఏమోరా, ఎప్పుడు కలవలేదు.
నీకు అన్నిటికీ ఎటకారమే, అడిగింది తెలియదు కానీ చేద్దావా. అరే రిషి, kulumanali గురించి నువ్వు చెప్పరా, నువ్వు జీకేలో కేక్ కదా.
అవునా, సరే. ఇది సముద్రానికి 1950 మీటర్ల ఎత్తులో ఉంది. హిందూ మనుధర్మ శాస్త్రవేత్త మనువు ఈ ప్రాంతం వాడే. అందుకే ఈ ప్లేస్కి మనాలి అనే పేరు వచ్చింది.
ఇంకా
ఇంకా అంటే ఈ ప్లేస్కి వ్యాలీ ఆఫ్ గాడ్స్ అనే పేరు కూడా ఉంది తెలుసా?
ఇంకా ఇంకా
ఇంకా ఇక్కడి ప్రధాన పంట ఏంటో తెలుసా? యాపిల్.
ఇది మన ఆపిల్స్.
మనాలి యాపిల్. అన్ని నెలల్లో కంటే జనవరిలో టెంపరేచర్ మైనస్లో ఉండి ఎక్కువ చలిగా ఉంటుంది.
అందుకేనమాట సరే.
మరి నీ సంగతి ఏంటి?
అదేముంది లేరా, ముందు డ్రైవర్ ఉన్నాడు, వెనక లగేజ్ ఉంది, ఎలాగో అడ్జస్ట్ అయిపోతాలే. ఇంకా
ఏంట్రా ఇంకా ఇంకా జాలీ ట్రిప్కి వచ్చామనుకుంటున్నావా, ఎడ్యుకేషనల్ ట్రిప్కి వచ్చామనుకుంటున్నావా? ఓ క్వశ్చన్ మీద క్వశ్చన్ లేదు దొబ్బేస్తున్నావు. ఎక్కువ మాట్లాడంటే పొడిచి పడదొబ్బుతా.
అంటే తెలుసుకుందామని అడిగాను, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఓకే, నో ప్రాబ్లం. ఇంకా.
మళ్ళీ మాట్లాడతావు.